దా పుష్ప విచారణకు రావాలని అల్లు అర్జున్కు పోలీసుల నోటీసులు. నేడు ఉదయం 11 గంటలకు చిక్కడపల్లి ఏసీపీ ముందు విచారణ. సంధ్య టాకీస్ తొక్కిసలాట ఘటనలో ఇప్పటికే అల్లు అర్జున్కి సహా 18 మందిపై కేసు. కన్ఫెక్షన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం. పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్కు చిక్కడపల్లి పోలీసులు సోమవారం నోటీసులు జారీ చేశారు. మంగళవారం ఉదయం 11 గంటలకు దర్యాప్తు అధికారి చిక్కడపల్లి ఏసీపీ ముందు విచారణకు హాజరు కావాలని అందులో ఆదేశించారు. కేసు దర్యాప్తులో భాగంగా విచారించాల్సి ఉందని పేర్కొన్నారు. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా ఈ నెల 4న సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగి రేవతి మృతి చెందగా ఆమె కొడుకు శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఈ కేసులో అల్లు అర్జున్తో సహా 18 మందిపై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కేసు నమోదైంది. దీని వెనుక చాలా పెద్ద బ్లాక్మెయిలింగ్ నడుస్తుంది. allu arjun Pushpa cinema Pushpa 2 cinema 1500 కోట్ల రూపాయలు వసూలు చేసింది. 1500 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇందులో సర్కారు వాటా ఇస్తే అయిపోయేది. సర్కారు వాటా ఆశించింది అనుకోర్రి. ఏది రేవతి గారి మరణం తర్వాత ఈ 1500 కోట్ల నుండి సర్కారు కొంత వాటా ఆశించింది. ఎంత? ఇది 200 నుండి 300 కోట్లు ఉన్నట్టు చెప్తాను. ఎవరు? బక్క జడ్సన్ అన్న చెప్తాడు. 200 లేదా 300 కోట్ల రూపాయలను మీరు ప్రభుత్వానికి ఇవ్వవలసిందే. ఎందుకు? రేవతి గారి మరణం మీద ఈ బ్లాక్మెయిలింగ్కి దిగినలాట రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎవరు చెప్తున్నారు? బక్క జడ్సన్ అన్న చెప్తున్నారు. నిజంగా ఈ సినిమా నిర్మాతలు allu arjun, అల్లు అరవింద్ వీళ్ళు కూడా పీసినారోళ్ళే. గోటితోటి భేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. పుష్ప సినిమాలో అల్లు అర్జును తన వైఫ్ సీఎం గారితో ఒక ఫోటో దిగి తీసుకురా అని చెప్తుంది. నువ్వు స్మగ్లరు, నీకు ఫోటో ఇయ్యను అంటాడు ముఖ్యమంత్రి. ఆ కోపం పెట్టుకొని ఏకంగా ముఖ్యమంత్రినే మార్చేస్తాడు. ఒక 600 కోట్ల రూపాయలు పెట్టి ముఖ్యమంత్రినే మార్చేస్తాడు ఆయన. ఈ 200 కోట్లు 200 300 కోట్లు ఇస్తే అయిపోయేది కదా ఈ పంచాయతీ. ఈ పంచాయతీ ఒడిచేది. ఈ పంచాయతీ పేరు మీద 20 రోజులుగా రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు చేస్తున్నారు. జనం కూడా ఎంత ఫూల్స్ అయిపోతున్నారంటే, సంధ్య థియేటర్ ఘటనలో రేవతి గారు మరణించిండ్రు, ఆమె కొడుకు హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఇప్పుడు కొంచెం కోలుకుంటున్నాడు.
అది అనుకోని ఒక దుర్ఘటన. దానికి అల్లు అర్జున్ని ఒక రాత్రి జైలు వేసిండ్రు, తెల్లవారి బెయిల్ ఇచ్చిండ్రు. అది కోర్టు పరిధిలో ఉంది ఆ కేసు. తదుపరి విచారణ మొత్తం కోర్టు పరిధిలో జరుగుతుంది, దాంట్లో ఎవ్వరు కూడా వేలు పెట్టవలసిన అవకాశం లేదు. కానీ ఇక్కడ శివరాజకీయం నడుస్తున్నది. రేవతి గారి మరణాన్ని రేవంత్ గారి సర్కారు పొలిటికల్ మైలేజ్ కోసం ఉపయోగించుకుంటున్నది. ఆ ఒక్క మరణం మీద, రేవతి గారి ఒక్క మరణం మీద ఏడాది నరలో వీళ్ళు అమలు చేయని హామీలన్నీ కొట్టుకపోవాలని చూస్తున్నారు వీళ్ళు. ఒక రేవతి గారి మరణం మీదనే మొత్తం ప్రభుత్వ లోపాలన్నిటినీ చెరిపేసుకోవాలనే ఒక దురుద్దేశమైన ఆలోచనతోటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. రేవతి గారి మరణానితోటి ప్రజలను ఫూల్స్ చేస్తున్నారు revanth reddy గారు. మానవత్వం లేదా ఆ హీరోకి అంటాను. మీకు మానవత్వం ఉందా revanth reddy గారు? మీ ప్రభుత్వం మానవత్వం గురించి మాట్లాడడం అంటే కషాయోడు గొర్రెకు నీళ్లు తాగిపించి కోతకు తీసుకుపోయినట్టు. మానవత్వం లేదా? రేవతి గారి మరణాన్ని మీ పొలిటికల్ మైలేజ్ కోసం మీ రాష్ట్ర సర్కారును కాపాడుకోవడానికి జనాలను ఫూల్స్ చేస్తూ 20 రోజులు ఒక డ్రామా కడుతున్నారా? ఇది అల్లు అర్జున్ని చాలా బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం ఇది. ఈ అల్లు అర్జున్ వాళ్ళు కూడా ఎప్పుడు ఆ కుటుంబానికి కనీసం ఒక 100 కోట్ల రూపాయలు ఇవ్వనుండే, 100 కోట్ల రూపాయలు ఇవ్వనుండే అయిపోయేది. ఒక మరణం జరిగింది అక్కడ. వాళ్ళ కొడుకు అల్లు అర్జున్ గారి ఫ్యాన్ అట. మేము తర్వాత ఇద్దాం అనుకున్నాం, బాబు బాగైనాక ఇద్దాం అనుకున్నాం అంటే నీకు పడవలసిన బొక్క పడ్డది ఈ పాటికే. నీ ఇంటి మీద దాడి జరిగింది, నిన్ను జైలు వేసిండ్రు, మళ్ళీ నిన్ను విచారణకు పిలుస్తున్నారు. ఎవరో చెప్పేదాకెందుకా? తెలివి లేదా మీకు? పిసినారులకు ఎందుకు బతుకుతున్నారు మీరు? ఇదంతా ప్రజల సొమ్మే కదా. ఈ 1500 కోట్ల రూపాయలు ప్రజలు ఎంటర్టైన్మెంట్ కావాలనో, ప్రజలు సినిమా చూసి ఆనందించాలనో టికెట్లు కొని చూసినాయి కదా. 1500 కోట్లు కదా. ఈ 1500 కోట్లలో 100 కోట్లు కాకపోయినా ఓ 20 కోట్లు ఇవ్వకపోయినా ఆ కుటుంబానికి ఓ 20 కోట్లు ఇవ్వకపోయినావు. మేము తర్వాత ఇద్దాం అనుకున్నా. ఎప్పుడు నీ ముఖానికి 25 లక్షల రూపాయలు ప్రకటించిండట. 25 లక్షల రూపాయలు ప్రకటించిండు కదా. 25 లక్షల రూపాయలు 10 లక్షలే ఇచ్చిండట. గింత పిసినారులానే మిమ్మల్ని 10 లక్షలే ఇచ్చిండట నిన్న వాళ్ళ భర్త చెప్తాను. కూటికి లేని వాళ్ళ లెక్క చేస్తాను అల్లు అర్జున్ కావచ్చు, వాళ్ళ నాయన కావచ్చు. సిగ్గుండాలే కదా. పరోక్షంగా నీ ప్రమేయం లేకుండానే చనిపోవచ్చు, కానీ నీ ర్యాలీ వల్లనే చనిపోయింది కదా. ఆ విజువల్స్ అన్నీ ఓపెన్ రిలీజ్ చేసినాక ఇప్పుడు అర్థమవుతుంది.
ఆ రోప్ ఎక్కి ఆ రోప్ నుంచి వెళ్ళి ఒక అర కిలోమీటర్ వరకు చేతులు ఊపుకుంటూ వస్తున్నాడు. మొన్నటిదాకా ఆ థియేటర్ దగ్గరనే పైకెక్కి చేతులు ఊపిండేమో అనుకుంటే ఆ విజువల్స్ అన్నీ కనబడే వరకు ఆ అసలు నిజం తెలిసిపోయింది. పరోక్షంగా నీది ఉన్నట్టే ప్రమేయం వల్ల 25 లక్షల రూపాయలు ఇస్తానమని చెప్పి 10 లక్షల రూపాయలు ఇస్తావా? ఏం తక్కువైంది మీకు? 300 కోట్ల రూపాయలు తీసుకున్నా అని చెప్పినావు కదా, భారతదేశంలోనే అత్యంత ఖరీదైన నటుడు అల్లు అర్జున్ అని పేపర్లో వేయించుకున్నావు కదా. 300 కోట్ల రూపాయలు ఎక్కడా, ఈ 10 లక్షల రూపాయలు ఎక్కడా? సిగ్గు లేదు నీకు అల్లు అర్జున్? ఇక ఇప్పుడు ఇది చూసే నిన్ను ఈ ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేస్తున్నది. మరి వీడు రూపాయి కూడా ఇచ్చేటట్లేడు, వీడిని గట్టిగా పిండి పడేయాలి, వీడిని ఇడిచిపెట్టద్దు ఎట్టి పరిస్థితులు అనుకున్నారు వాళ్ళు. ఇది నడుస్తుంది అల్లు అర్జున్ వెనకాల. వాళ్ళకి అర్థమైపోయింది, మనం ఈ ప్రజల్ని సెన్సిటివ్ చేసేసినాం. భావోద్వేగంలో రేవతి మరణం, రేవతి గారి కుటుంబం అన్యాయం అయిపోయింది, ప్రాణం పోయింది, ఆ ప్రాణం రాదు, ఆ ప్రాణం పోయింది. ఇంకా నువ్వు 1000 కోట్లు ఇచ్చినా ప్రాణం రాదు. కాకపోతే ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయాలి, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెట్టాలి, ఇది చేయవలసిన ఆ పని. కానీ revanth reddy గారు ఏం చేస్తారు, ఈ కుటుంబ మరణాన్ని అల్లు అర్జున్ని బ్లాక్మెయిల్ చేయడానికి, అల్లు అర్జున్ నుండి వెనుక నుండి డబ్బులు వసూలు చేయడానికి ఈ రాష్ట్ర సర్కార్ బ్లాక్మెయిల్ చేస్తున్నాయని నిన్న బక్క జడ్సన్ అన్న ఒక సంచలనాత్మకమైన విషయాన్ని బయటపెట్టింది. నేను అప్పటికే అనుకుంటాను వీళ్ళు ఏదో ఆశించి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఆశించి అల్లు అర్జున్ని ముక్కు పిండి పైసలు వసూలు చేయాలని అనుకుంటున్నదేమో అనుకున్నా నేను కూడా. అదే జరిగింది. అల్లు అరవింద్ మీకు కూడా బుద్ధి లేదా? 70 సంవత్సరాలకు వచ్చినావు, మీ వల్ల ఒక కుటుంబం ఆగమైపోయింది, ఒక బాబు ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు, 25 లక్షలు ఒప్పుకున్నారు, 25 లక్షలు కూడా ఇవ్వకపోతిరి. ఇప్పుడు ఇక revanth reddy గారికి ఎన్ని ఇచ్చి ఆయన కాళ్ళ మీద పడతారో పడుర్రిగా. ఇప్పుడు కానీ మీకు గుణం వస్తుంది, బరాబరే చేస్తాడు ఆయన. మీ పీసనార్తనాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగానే పసిగట్టింది, బాగానే పసిగట్టింది. మీ దగ్గర ఎట్లా వసూలు చేయాలో అట్లా వసూలు చేస్తారు ఇప్పుడు ఇక.